పోలింగ్ ముంగిట్లో ఇప్పుడు TDPకి కొత్తగా స్కీముల టెన్షన్ పట్టుకుందా? నిధుల విడుదలను తామే అడ్డుకున్నామన్న ప్రచారాన్ని జనం నమ్ముతున్నట్టు ఫీల్ అవుతున్నారా? ఈ వ్యవహారం ఎటు తిరిగి ఎటు వెళ్తుందో అనే ఆందోళన ఇప్పుడు పసుపు పార్టీని ఇరుకున పెడుతోందా? తామిచ్చే కౌంటర్స్ను జనం ఎంతవరకు నమ్ముతారో అన్న ఆందోళన ఆ పార్టీలో పెరిగిపోతోందన్న మాటల్లో నిజమెంత?
ఏపీలో కొన్ని సంక్షేమ పథకాల అమలును అడ్డుకుంటున్నారు అంటూ కూటమి పార్టీలను టార్గెట్ చేసుకుంటున్న రాజకీయం జోరుగా సాగుతోంది. ఆసరా, ఇన్పుట్ సబ్సిడీ, చేయూత, ఈబీసీ నేస్తం వంటి పథకాలను ఆపేయమని ఎన్నికల సంఘం చెప్పిందని, వాటిపై కూటమి పార్టీలే ఈసీకి ఫిర్యాదు చేసి అడ్డుకున్నాయని సీఎం జగన్ సహా వైసీపీ నేతలు పెద్ద ఎత్తున విమర్శలకు దిగుతున్నారు. ఇప్పటికే పెన్షన్ల పంపిణీలో టీడీపీ కావచ్చు, కూటమి పార్టీలు కావచ్చు పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొన్నాయి. అందులో తమ ప్రమేయం లేదని జనానికి వివరణ ఇచ్చుకునేందుకు నానా తంటాలు పడింది టీడీపీ. ఈ పరిస్థితుల్లో కొన్ని సంక్షేమ పథకాల విషయంలో అదే తరహా ఆరోపణలు ఎదుర్కోవడం అనేది మహా ఇబ్బందిగా మారుతోందన్న చర్చ టీడీపీ వర్గాల్లో జరుగుతోంది. వైసీపీ ప్రభుత్వం ప్రజలకు, పేదలకు అందిస్తున్న పథకాలను అడ్డుకునేందుకు ప్రతిపక్ష కూటమి పార్టీలు కావాలని పనిగట్టుకుని ఈసీకి ఫిర్యాదులు చేయడమో లేక ఈసీ మీద ఒత్తిడి తేవడమో చేస్తున్నాయనేది వైసీపీ ఆరోపణ. దీంతో వీటికి సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత టీడీపీ మీద, ఇతర కూటమి పార్టీల మీద పడ్డట్టు కనిపిస్తోంది. దీంతో పథకాల నిలిపివేత అనే అంశంపై అధికార పార్టీకి గట్టిగా కౌంటర్లివ్వక తప్పని పరిస్థితి. ఇప్పటికే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా తాము ఇబ్బందుల్లో పడుతున్నామనే అంశాన్ని గుర్తించిన అధికార పార్టీ అందుకు కౌంటర్గా సంక్షేమాన్ని కూటమి పార్టీలు అడ్డుకుంటున్నాయనే ప్రచారాన్ని ముమ్మరంగా చేస్తోందట. ఈ క్రమంలో దీనికి సరైన కౌంటర్ ఇవ్వకుంటే ఇబ్బందులు తప్పవనే ఆందోళన టీడీపీలో కనిపిస్తోందంటున్నారు పరిశీలకులు. ఈ క్రమంలో జగన్ ఆ సంక్షేమ పథకాలకు ఎప్పుడు బటన్ నొక్కారు, లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు ఎప్పుడు జమ కావాల్సి ఉంది, ఇన్నాళ్లు ఎందుకు ఆగాయన్న విషయాన్ని తెరమీదికి తెస్తున్నారట టీడీపీ నేతలు. జనవరి ఇరవై మూడవ తేదీన ఆసరాకు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల మేర నిధులను విడుదల చేస్తూ జగన్ బటన్ నొక్కారని గుర్తు చేస్తున్నారు. అలాగే మార్చి ఒకటో తేదీన రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ డిసెంబర్ మధ్య కాలానికి చెందిన విద్యా దీవెన నిధులు ఏడు వందల ఎనిమిది కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలను విడుదల చేస్తూ మరో బటన్ నొక్కారని టీడీపీ గుర్తు చేస్తోంది. అలాగే మార్చి ఆరో తేదీన ఒక వెయ్యి రెండు వందల తొంభై నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల మేర నిధులను ఇన్పుట్ సబ్సిడీ కోసం విడుదల చేసినట్టు లెక్కలు వేసి చెబుతోంది టీడీపీ. వాటితో పాటు మార్చి ఏడో తేదీన చేయూత పథకం కోసం బటన్ నొక్కారు సీఎం. ఆ తర్వాత ఎన్నికల కోడ్ రావడానికంటే ముందు మార్చి పద్నాలుగవ తేదీన ఈబీసీ నేస్తానికి నిధులు విడుదల చేశారన్నది టీడీపీ వాదన. మార్చి పద్నాలుగవ తేదీన జగన్ చివరిసారిగా బటన్ ప్రెస్ చేశారని గుర్తు చేస్తోంది టీడీపీ. ఈ క్రమంలో ఇప్పటి వరకు నిధులు చేరలేదంటే దానికి బాధ్యులు ఎవరు అని అడుగుతూ అదే విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలనుకుంటున్నారట టీడీపీ నేతలు. ఖజానాను ఖాళీ చేసేసి ఉత్తుత్తి బటన్లు నొక్కడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తోంది తెలుగుదేశం పార్టీ. అయితే సమయం అతి తక్కువగా ఉన్నందున ఈ వాదనను ప్రజల్లోకి ఎంతవరకు తీసుకువెళ్లగలుగుతామన్న డౌట్స్ టీడీపీ వర్గాల్లో కూడా ఉన్నాయట. చివరి మూడు రోజుల్లో ఎవరి వాదన ఎంత మేర ప్రజల్లోకి వెళ్తుందో చూడాలంటున్నారు పరిశీలకులు.